మేము femi9 sanitary ప్యాడ్లకు ఎందుకు మారాలి? మా బ్రాండు femi9 అండి. నేను దీని నుండి 320 mm ప్యాడ్ని తీసుకుంటున్నాను. ఇది మార్కెట్లో లభ్యమైన మరో ప్రముఖ బ్రాండ్. ఒక డెమో ద్వారా ఈ రెండింటి మధ్య ఉన్న డిఫరెన్స్ని చూద్దాం. ఈ ప్యాడ్ యొక్క బయటి కవర్ ఒక ప్లాస్టిక్ కవర్ అండి. మేము దాన్ని వేరు చేసి డస్ట్బిన్లో వేస్తాం. ఇది బయోడిగ్రేడబుల్ కాదు. మనం ప్యాంటీస్కి అంటుకునే దీని లాస్ట్ లేయర్ కూడా ప్లాస్టిక్తో తయారు చేయబడింది. ఇక్కడ ఎయిర్ సర్క్యులేషన్ కూడా లేదు. నేను దాన్ని ఇక్కడ అతికిస్తున్నాను. నేను దాన్ని ఒక ప్యాంటీస్కి అంటుకున్నానని ఊహించుకోండి. ఇప్పుడు ఇది పూర్తిగా ఫిక్స్ అయింది. పీరియడ్స్ అంటే ఏంటి? మన గర్భాశయంలో 28 డేస్కు సేకరించిన రక్తం బయటికి పోతుంది. ఈ రక్తాన్ని స్టోర్ చేయడానికి మేము నాప్కిన్లను ఉపయోగిస్తాం. మేము మొదట్లో బట్టాలు ఉపయోగించాము, కానీ తరువాత శానిటరీ ప్యాడ్లకు మార్చాము. బయటకు వచ్చే రక్తం ఈ అప్పర్ లేయర్ మీద పడుతుంది. ఈ రక్తం పూర్తిగా గ్రహించబడాలి మరియు ఈ లేయర్ అన్ని సమయంలో డ్రైగా ఉంటే మనం సుఖంగా ఉంటాము. దీంట్లో టాప్ లేయర్ కూడా ప్లాస్టిక్, అంటుకున్న బాటమ్ లేయర్ కూడా ప్లాస్టిక్, మేము డిస్పోజ్ చేసిన కవర్ కూడా ప్లాస్టిక్. ఇది మార్కెట్లో ఉన్న ఒక పాపులర్ బ్రాండ్. ఇది femi9 అండి. దీన్ని బయటి కవర్ ప్లాస్టిక్ కాదు. దాన్ని డిస్పోజ్ చేస్తే అది బాగా డీకంపోజ్ అవుతుంది. ఇదిలో ఉన్న స్టిక్కీ లేయర్ కూడా ప్లాస్టిక్ కాదు. ఈ లేయర్లో మంచి ఎయిర్ సర్క్యులేషన్ ఉంది. మా చర్మాన్ని తాకే లేయర్ కూడా చాలా సాఫ్ట్ అయిన హై క్వాలిటీ కాటన్తో చేయబడింది. నేను ఈ ప్యాడ్ని కూడా ఇక్కడ అతికిస్తున్నాం. మేము ప్రతిరోజు నడుస్తాము, ట్రావెల్ చేస్తాము, సైకిల్ తొక్కుతున్నాము, బైక్లో ప్రయాణిస్తాము, బస్లో, ట్రైన్లో వెళ్తాము, ఇంకా చాలా పనులు చేస్తాం. ఈ రోజులో 6th class చదువుతున్న పిల్లలకు పీరియడ్స్ వస్తున్నాయి. వారు దీని గురించి అర్థం చేసుకోవడానికి శారీరకంగా మరియు మానసికంగా బలంగా లేరు. అప్పుడు ఈ ఆడపిల్లలకు దీని గురించి ఎవరు నేర్పిస్తారు? డయాక్సిన్, క్లోరిన్, బ్లీచింగ్ నాప్కిన్లు మరియు ఆర్గానిక్ నాప్కిన్ల మధ్య ఉన్న అబ్జార్ప్షన్లో ఉన్న వ్యత్యాసాన్ని ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకు ఒక రోజులో మార్నింగ్ స్నానం చేసిన తరువాత ఒక ప్యాడ్ ఉపయోగిస్తే రాత్రి వరకు లేకపోతే నెక్స్ట్ మార్నింగ్ వరకు 30 to 40 ml blood బయటికి వస్తుంది. ఇప్పుడు నేను ఈ రెండింటిపై 100 ml నీటిని అప్లై చేస్తాను. ఇది ఒక 50 ml syringe అండి. నేను ఇప్పుడు 50 ml వెల్లం తీసుకొని మార్కెట్లో లభ్యమైన ఈ లీడింగ్ బ్రాండ్ మీద అప్లై చేస్తాను. మన శరీరం నుండి బ్లడ్ ఫ్లో ఇలా కంటిన్యూస్గా ఉండదు, అది కొద్ది కొద్దిగా జరుగుతుంది. ఇది 100 ml నీటిని పూర్తిగా అబ్జార్బ్ చేసుకుంటుందా అని చెక్ చేద్దాం. ఇప్పుడు నేను 100 ml నీటిని పూర్తిగా అప్లై చేశాను. మరో 100 ml నీటిని మా femi9 మీద కూడా అప్లై చేస్తాను. పీరియడ్ సమయంలో మన శరీరం నుంచి ఎంత రక్తం బయటికి వస్తుందో మనకు తెలీదు.
ఎంత రక్తం పోతుందో మనం ఊహించలేము. కొంచెం సమయం వరకు కూడా కంట్రోల్ చేయలేము. ఇప్పుడు నేను రెండు ప్యాడ్ మీద కూడా 100 ml నీరు అప్లై చేశాను. ఈ డెమో ద్వారా ఏది ప్యాడ్ అంత నీటిని అబ్జార్బ్ చేసుకుంటుంది, ఏది కంప్లీట్గా లిక్విడ్ని లాక్ చేసుకుంటుంది అని చూద్దాం. నేను ఈ రెండు ప్యాడ్ మీద కూడా 100 ml నీరు అప్లై చేశాను. ఇప్పుడు మీరే చూడండి, దీని నుండి పూర్తిగా నీరు బయటికి వస్తుంది. ఇందులో మీరు కంఫర్టబుల్గా ఉంటారని భావిస్తున్నారా? ఇలా ఉంటే మీరు ప్రయాణిస్తున్నప్పుడు ప్యాడ్లను మార్చడానికి ఎక్కడ స్థల శోధిస్తారు? కానీ ఇక్కడ చూడండి, ఈ ప్యాడ్ బయట ఒక్క డ్రాప్ నీరు కూడా కనిపించదు. దీంట్లో ఏది కంఫర్టబుల్గా ఉంటుందో మీరే చెప్పండి. మన శరీరం కూర్చున్నప్పుడు, నడిచేటప్పుడు చాలా ప్రెషర్ ఎగ్జర్ట్ చేస్తుంది. ఎంత చాలా ప్రెషర్ అప్లై చేస్తే కూడా దీని ఔటర్ లేయర్ ఎల్లప్పుడూ డ్రైగానే ఉంటుంది. ఇప్పుడు నేను మీకోసం ఈ లేయర్స్ని వేరు చేస్తాం. ఇక్కడ చాలా లేయర్స్ ఉన్నాయి. ఒక్కొక్క లేయర్స్ కూడా చాలా చీప్ అయిన లో క్వాలిటీ రా మెటీరియల్స్ను ఉపయోగించి తయారు చేశారు. ఇదిలో ఉన్న ఫస్ట్ లేయర్ని ప్లాస్టిక్తో తయారు చేశారు. ఈ ప్లాస్టిక్ లేయర్ మాకు చాలా డేంజరస్ అండి. ఇది ఒక రసాయన లేయర్. ఇందులో పర్ఫ్యూమ్ ఉంటుంది. ఇది తలనొప్పు, వామిటింగ్, టెన్షన్ మరియు ఇరిటేషన్ కలిగిస్తుంది. ఇది సిలికాన్ జెల్ వేస్ట్ కాటన్ అండి. ఈ silicone gel waste cotton fibroids, white discharge, overflow, itching, irritation, infertility మరియు క్యాన్సర్ కలిగిస్తుంది. ఇదంతా ఈ లేయర్ చేస్తుంది. ఇదిలో ఉన్న జెల్ సిలికాన్ జెల్ అండి. నెక్స్ట్ లేయర్ ఏమిటంటే ఒక ప్లాస్టిక్ లేయర్. మీరు ఈ లేయర్ను లాగితే అది ఒక రబ్బర్ షీట్ లాగా లాగుతుంది. ఇక్కడ ఎయిర్ సర్క్యులేషన్ ఉండదు. ఇలా చేస్తే ఆ ఏరియాలో మీకు చాలా బర్నింగ్ సెన్సేషన్, బొబ్బలు వస్తాయి. అంటే ఈ లేయర్ బయోడిగ్రేడబుల్ కాదు. ఇక్కడ ఉన్న గమ్ కూడా ఇండస్ట్రియల్ గమ్, ప్యాంటీస్లో స్టిక్ అవుతుంది. తరువాత దీన్ని రిమూవ్ చేసి ప్యాంటీస్ని వాష్ చేస్తే ప్యాచ్ మార్క్ అలాగే ఉంటుంది. ఇది ఇన్ఫెక్షన్కు కారణమవుతుంది. ప్యాంటీస్ కూడా ఈ ఏరియాలో రఫ్ అయిపోతుంది. కాబట్టి మా స్కిన్ కూడా డ్యామేజ్ అవుతుంది. ఈ plastic layer, silicone gel waste cotton, ఈ పర్ఫ్యూమ్ లేయర్, బయటలో ఉన్న ప్లాస్టిక్, ఇదంతా మీరు డిస్పోజ్ చేస్తే కుళ్ళిపోవద్దు. ఇది మాత్రం కాదు, దీంట్లో ఉన్న డయాక్సిన్, క్లోరిన్, కలరింగ్, పర్ఫ్యూమ్ అంతా క్యాన్సర్కు కూడా కారణమవుతుంది. ఇదే నిజం అండి. దీని గురించి నిజం పేరెంట్స్కు తెలీదు, పిల్లలకు తెలీదు, టీచర్స్కు కూడా తెలీదు. మేము ఈ అవేర్నెస్ కల్పించేందుకే ప్రయత్నిస్తున్నాం. ఇక్కడ మేము femi9 అంటుకున్నాం. 100 ml నీరు కూడా అప్లై చేశాను. ఒక్క డ్రాప్ నీటి కూడా నా చేతికి అంటుకోవడం లేదు. ఈ లేయర్స్ని కూడా మేము చూద్దాం. ఇక్కడ ఉన్న ఫస్ట్ లేయర్ సర్జికల్ కాటన్ అండి.
వరల్డ్ క్లాస్ అంటే FDA, ISO, CE certified అండి. ఇదంతా మా నాప్కిన్కుంది, కానీ ఇక్కడ ఇదంతా లేదు. దీన్ని గుడ్డలాగా సెపరేట్ చేయవచ్చు. ఇది మీ చర్మాన్ని తాకినప్పుడు మీరు ప్యాంటీస్ ధరించినట్లు అనిపిస్తుంది. ఇది చాలా మెత్తగా, సాఫ్ట్గా ఉంటుంది. ఇది మీకు పీరియడ్స్తో ఉన్న ఫీలింగ్స్నే కలిగించదు. చాలా ముఖ్యమైన లేయర్ ఈ లేయర్ అండి. దీంట్లో 5 ఔషధ గుణాలున్నాయి. Anion, infrared, magnetic, nano, chitin. Anion ఏం చేస్తుందంటే బ్యాక్టీరియాని ఎలిమినేట్ చేస్తుంది. ఎందుకంటే మా రక్తం ప్రతి 2 గంటలకు కొత్త బ్యాక్టీరియాను ఉత్పత్తి చేస్తుంది. ఇది జరగడానికి యానయాన్ అనుమతించదు. అంటే మనం ఒక్క ప్యాడ్ని లాంగ్ టైం వరకు ఉంచుకోవచ్చు. బాగా అబ్జార్బ్ చేస్తుంది, వెట్నెస్ లేదు, బ్యాక్టీరియా కూడా ఉత్పత్తి కాదు. యానయాన్ దీనికి సపోర్ట్ చేస్తుంది. ఇన్ఫ్రారెడ్ మన హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. మాకు కోపం, ఇరిటేషన్ అంత ఏమీ రాదు, అంతా బ్యాలెన్స్గా ఉంటుంది. Magnetic వచ్చి మాకు పీరియడ్స్ టైంలో కనిపించే డల్నెస్ని తొలగిస్తుంది. మనం సంతోషంగా, చురుకుగా ఉండవచ్చు. నానో ఏం చేస్తుందంటే మా జననాంగాల్లో ఒక జిగట పదార్థం ఉంటుంది. దాన్ని నానో అలాగే మెయింటైన్ చేసుకుంటుంది. నానో మన శరీరంలోకి ప్రవేశించినా ఎలాంటి సమస్య ఉండదు. మన అంతర్గత అవయవాల పనితీరుకు గ్లాండ్ సపోర్ట్ ఇస్తాయి. ఈ గ్లాండ్స్ అంతా న్యాచురల్గా పని చేసుకోవడానికి ఈ నానో సపోర్ట్ చేస్తుంది. Next chitin. ఈ కైటిన్ని మీరు డిస్పోజ్ చేస్తే అది బాగా డీకంపోజ్ అవుతుంది. ఇందులో 5 ఔషధ గుణాలున్నాయి. ఇది ఒక గుడ్డలా కనిపిస్తుంది, కానీ ఇందులో 5 ఔషధ గుణాలున్నాయి. ఇది కైటిన్. నెక్స్ట్ ఈ కాటన్ అండి. ఈ కాటన్ చూస్తే ఇది ఫ్రెష్ కాటన్, సర్జికల్ కాటన్. ఈ కాటన్లో ఒకే ఒక్క డ్రాప్ నీరు కూడా ఉండదు. దీని లోపల ఉండే జెల్ నీటిని లాక్ చేస్తుంది. దీని లోపల ఉన్న కాటన్ని చూడండి. ఈ కాటన్ ఒక గుడ్డలాగా, కర్చీఫ్ లాగా కనిపించదు కదా. మీరు ఈ గుడ్డను బాయిలింగ్ వాటర్లో వేసి కొన్ని నిమిషాలు బాయిల్ చేస్తే నీరు మరుగుతూనే ఉంటుంది. కానీ మనం నీళ్ళలో వేసిన గుడ్డ అలాగే ఉంటుంది, ఎందుకంటే ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు. కానీ ఇందులో ఉన్న కాటన్ని మీరు బాయిలింగ్ వాటర్లో వేస్తే కొన్ని నిమిషాల్లో అన్ని నీటిలో కలిసిపోతాయి, ఎందుకంటే ఇందులో చాలా కెమికల్స్ ఉన్నాయి. కానీ ఇది అలాగే ఉంటుంది, ఎందుకంటే ఇది ఫ్రెష్ కాటన్. నెక్స్ట్ ఇందులో ఉన్న జెల్ని ఎయిర్లైట్ పేపర్తో కవర్ చేశారు, ఎందుకంటే మనకు ఎయిర్ సర్క్యులేషన్ కావాలి. మీరు ఈ జెల్ని ఎంత లాక్ చేస్తే కూడా, ఎంత చాలా ప్రెషర్ అప్లై చేస్తే కూడా ఒకే ఒక్క డ్రాప్ నీరు కూడా బయటికి రాదు. మీరు కొంచెం చిల్నెస్ ఫీల్ చేస్తారు అంతే, కానీ మీరు చుక్క నీటిని కూడా తీయలేరు. నేను ఇంకో 100 ml నీరు వేసి చూపిస్తాను మీకు. మీ గర్భాశయం మరియు జననాంగం మధ్య కేవలం 3 ఇంచ్ గ్యాప్ మాత్రమే ఉంది. అక్కడ కెమికల్స్ పెడితే అది మీ బ్లడ్లో కలిసిపోవచ్చు.
ఇది లాస్ట్ లేయర్ అండి. దీని మీద గమ్ అప్లై చేశాం. దీన్ని మన చర్మం మాదిరిగానే డిజైన్ చేశాం. మన చర్మంపై చాలా రోమం ఉన్నాయి. ఈ కారణంగా శ్వాస జరుగుతుంది. ఇక్కడ కూడా చాలా డాట్స్ ఉంటుంది. దీంట్లోనే బ్రీదింగ్ జరుగుతుంది. బ్యాడ్ స్మెల్ ఉండదు. మేము పీరియడ్స్లో ఉంటే మన మూమెంట్స్లోనే న్యాచురల్గా ఆ బ్యాడ్ స్మెల్ బయటికి వెళుతుంది. మీరు దాన్ని పేపర్లా చింపివేయవచ్చు. ఈజీగా డీకంపోజ్ అయిపోతుంది. ఎయిర్ సర్క్యులేషన్ బాగా ఉంటుంది. మీరు దీన్ని బాగా విశ్లేషిస్తే ఇదంతా స్త్రీకి బేసిక్ నీడ్స్ అని మీరు అర్థం చేసుకుంటారు. ఇది లగ్జరీ నీడ్ కాదండి, ఇది ఒక బేసిక్ నీడ్. మన ఆరోగ్యం చాలా ముఖ్యం. ఇంకా చాలా ముఖ్యమైనది మన గర్భాశయం. ఎందుకంటే ఇది ఒక శిశువు పెరిగే ప్రదేశం. ఆ స్థలంలో కెమికల్స్ ఉపయోగించొద్దు. అంటే ఇది చాలా కాస్ట్లీనా? ఇది నిరూపించడానికి కూడా నేను మీకు ఒక డెమో చూపిస్తాను. దీని నుండి 4 ప్యాడ్ మా బ్రాండ్ నుండి ఒక్క ప్యాడ్తో సమానం. నేను మీకోసం ఈ డెమోను చూపించడానికి కొంచెం నీటిని ఉపయోగిస్తాను. మీరు ఈ ప్యాడ్ల ధరను చూస్తే ఒక్క ప్యాడ్ ధర 12 రూపాయలు. అప్పుడు ఈ 4 ప్యాడ్ ధర ఎంత? 48 రూపీస్. ఇప్పుడు నేను 50 ml నీరు అప్లై చేస్తాను. ఇంకొక 50 ml. ఇది ఒక 50 ml syringe అండి. ఇప్పుడు చూస్తే ఈ రెండు గ్లాస్లో కూడా 200 ml, 200 ml నీరు ఉంటుంది. నేను ఇప్పుడు 4 ప్యాడ్ తీసుకుంటాను. 1, 2, 3, 4. ఇందులో ఒకే ఒక ప్యాడ్. మీరు 4 ప్యాడ్లను మార్చే బదులు ఒకే ఒక femi9 pad మాత్రమే ఉపయోగించవచ్చు. ఈ 4 ప్యాడ్లో ఉన్న కెమికల్స్ మన శరీరంలోకి వెళ్తాయి. అది ఎంత హానికరమో తెలుసా? ప్రస్తుతం 10 ఏళ్ల బాలికలకు కూడా పీరియడ్స్ వస్తుంది. ఈ 4 ప్యాడ్లో ఉన్న కెమికల్స్ మన భూమికి కూడా డేంజరస్. ఆ 10 ఏళ్ల బాలికల జననాంగాల్లో ఈ కెమికల్స్ని ఉపయోగిస్తే దీంట్లో ఉన్న టాక్సిక్ మరియు క్లోరిన్, అంత పర్ఫ్యూమ్, చాలా కెమికల్స్, కలరింగ్ అన్నీ వాడికి చాలా డేంజరస్ అండి. ఇది మనకు ఏ విధంగానైనా ఉపయోగపడుతుందా? అది కూడా కాదు. మేము దీనిపై ప్రజలకు అవేర్నెస్ కల్పించి వాడిని ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. మీరంతా ఈ వీడియో చూసి ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇప్పుడు నేను 200 ml నీటిలో 4 ప్యాడ్లని వేశాను. ఈ 4 ప్యాడ్లు ఎంత నీటిని గ్రహిస్తాయో మీరే చూడండి. ఒకే ఒక్క ప్యాడ్ ఉపయోగించి మీకు అడ్వర్టైజ్మెంట్లో చూపిస్తారు. ఇప్పుడు నేను 200 ml నీటిలో 4 ప్యాడ్ వేశాను.
మరో 200 ml నీటిలో నేను femi9 వేస్తాను. ఇందులో కెమికల్స్ కాదు, ప్లాస్టిక్ కాదు, ఒకే ఒక్క ప్యాడ్ అండి. ఎలా ఇది కాస్ట్లీ అని మీరే చెప్పండి. మన ఆరోగ్యాన్ని మనమే చూసుకోవాలి. ఇప్పుడు నేను ఒకే ఒక్క ప్యాడ్ తీసుకుంటాను. ప్రతి తండ్రి, తల్లి మరియు దీన్ని ఉపయోగించే పిల్లలు ఈ వీడియోని చూడాలి. ఒకే ఒక్క ప్యాడ్ వేశాను, చూడండి. దీంట్లో కెమికల్స్ కాదు, 5 ఔషధ గుణాలున్నాయి. మేము ఎక్కడికైనా ట్రావెల్ చేయవచ్చు, భయం లేదు, పూర్తిగా గ్రహిస్తుంది. 9 లేయర్లో కూడా ఎయిర్ సర్క్యులేషన్ ఉంటుంది. ఎలాంటి కట్టింగ్ are editing లేకుండా ఈ డెమోని మీ ముందు చూపిస్తున్నాము. 5 వ్యక్తులు ఈ డెమోని షూట్ చేస్తున్నారు, మీరే చూసుకోండి. ఇందులో ఎన్ని ప్యాడ్లు పెట్టాం? 4 కదా. నీటిని చూడండి, దీని నుండి నీరు వస్తుంది. స్క్వీజ్ చేస్తే కూడా వస్తుంది. నేను మీకు స్క్వీజ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మీరే చూడండి, స్క్వీజ్ చేస్తే నీరు వస్తుంది. ఈ 4 ప్యాడ్ చేసిన పని ఇదేనే. 4 ప్యాడ్ ఉపయోగిస్తే దీంట్లో ఉన్న కెమికల్స్ లోపలికి వెళ్తాయి. అది మాత్రం కాదు, ఈ ఒక్క ప్యాడు 5 ప్లాస్టిక్ కవర్లకు సమానం. అంటే 4 ప్యాడ్ ఉపయోగిస్తే అది 20 ప్లాస్టిక్ కవర్లకు సమానం. ఇది భూమికి కూడా హానికరం. నెక్స్ట్ మా సౌకర్యం. మీకు వెట్నెస్ ఉందంటే హాయిగా ఉంటుందా? దయచేసి ఆలోచించండి. ఇక్కడ ఉన్నది మా femi9 pad. ఇది మ్యాజిక్ కాదండి, మీరు మీ ఇంట్లోనే చేసి చెక్ చేసుకోవచ్చు. దీన్ని బయటకు తీస్తే చుక్క నీరు కూడా కనిపించదు. ప్రెస్ చేస్తే కూడా జెల్ మాత్రమే బయటకు వస్తుంది, నీరు లేదు. ఈ జెల్ మాత్రమే అక్కడ ఉంటుంది, చూడండి. అందుకే 4 ప్యాడ్లు ఒక్క ప్యాడ్కి సమానం అని నేను చెప్పాను. ఒక్క డ్రాప్ నీరు కూడా బయటికి రాదు, పూర్తిగా గ్రహిస్తుంది. ఇక్కడ జెల్ మాత్రమే ఉంటుంది, నీరు కాదు. ఈ 4 ప్యాడ్లకు బదులుగా ఒకే ఒక్క ప్యాడ్ చాలంటే ఇది ఎలా కాస్ట్లీ అని మీరే చెప్పండి. అది కాకుండా కెమికల్స్ లేదు, ఆర్గానిక్గా ఉంది, 5 ఔషధ గుణాలున్నాయి, డిస్పోజ్ చేస్తే డీకంపోజ్ అయిపోతుంది. మన బిడ్డను 10 నెలల పాటు మన గర్భాశయంలో క్యారీ చేసి అన్ని మంచి ఎమోషన్స్తో జన్మనీయవచ్చు. ట్రీట్మెంట్ కోసం ఏది ఫర్టిలిటీ సెంటర్కి వెళ్లాల్సిన అవసరం లేదు. అమూల్యమైన మన ఆరోగ్యాన్ని, శరీరాన్ని కాపాడుకోవానికి మన femi9 sanitary Napkins ఉపయోగించండి. ధన్యవాదాలు.